మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి.
ఎన్నికల ప్రచార యాత్ర జడదేవి నుంచి ప్రారంభమై
హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడ లేనటువంటి వ్యక్తి, ఇక్కడ ఉండనటువంటి వ్యక్తి మీకు ఏం సేవ చేస్తాడని ప్రశ్నిస్తా ఉన్నా. ఈ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత తిరిగి అమెరికాకో ఇంగ్లాండ్కో సింగపూర్కో వెళ్ళిపోతాడని అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. స్థానికుడు ఎల్లప్పుడూ మీతో ఉండేవాడు, ఈ ప్రాంతవాసి, ఇక్కడ ప్రజల మనసుల్ని అర్థం చేసుకున్నటువంటి అన్న మేకపాటి రాజగోపాల్ అన్నని ఎన్నిక చేసుకుంటా ఉన్నా. ముస్లిం సోదరుల ప్రస్తావన వచ్చింది కాబట్టి ఒక విషయాన్ని ఈ సందర్భంగా చెప్పాలి. చంద్రబాబు నాయుడిని ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నా. గతంలో ఏ రోజు కూడా గత ఐదు సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు నాకు మీద నిన్న ఆరోపణలు చేశాడు. నేనేదో ముస్లిం సోదరులకు వ్యతిరేకంగా పనిచేశాను, బీజేపీతో చేతులు కలిపానని. ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా, మన పార్టీ సెక్యులర్ పార్టీ, మన పార్టీ మతాలు కులాలకు అతీతంగా పనిచేసేటటువంటి పార్టీ.
అన్ని విషయాల్లో నేను పార్లమెంటులో మాట్లాడిన మాటలు మీరు ఒక్కసారి రికార్డు పరిశీలించుకుంటే అఫీషియల్ రికార్డు ఉంది. అది త్రిబుల్ తలాక్ విషయంలో కానీ, సిఏఏ విషయంలో కానీ, రాబోయేటటువంటి కాలంలో ఈ యొక్క రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో యూనిఫామ్ సివిల్ కోడ్, పౌర స్మృతి, కామన్ పౌర స్మృతి అన్నటువంటి దాన్ని తీసుకొస్తున్నారు. దాన్ని ముస్లిం మత పెద్దలు వ్యతిరేకిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడిని నేను ఒకటే అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు నీ యొక్క నీ పార్టీ యొక్క ఈ యొక్క విధి విధానాలు యూనిఫామ్ సివిల్ కోడ్ మీద ఏంటి అని ప్రశ్నిస్తా ఉన్నా. దానికి జవాబు చెప్పడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జవాబు చెప్పడు. మీ యొక్క కాకర్ల కాకర్ల ఏదెవరైతే పోటీ చేస్తున్నాడో అతను జవాబు చెప్పడు. ఎందుకంటే వారందరూ కూడా సెక్యులర్ భావాలు కలిగినటువంటి వాళ్ళు కాదు, అవకాశవాదులు. చంద్రబాబు నాయుడు పెద్ద డ్రామా ఆర్టిస్టు, అవకాశవాది. అందుకే అందుకే ముస్లిం సోదరులకి వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నాడు. ఈ విషయాన్ని నేను మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా యొక్క విధి విధానాలు చాలా స్పష్టంగా చెప్పారు మన పార్టీ అధ్యక్షులు. ఏదైనా కూడా ఏ కులానికైనా ఏ మతానికైనా ఆ ఏకాభిప్రాయం తీసుకురావాలి. యూనిఫామ్ సివిల్ కోడ్ అయినా కూడా మత పెద్దలను సంప్రదించి మత పెద్దలు ఒప్పుకుంటే మేము సపోర్ట్ చేస్తాం, లేకుంటే మేము వ్యతిరేకిస్తామన్నటువంటి విషయాన్ని మన ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో మతతత్వ పార్టీలతోనూ కులతత్వ పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీతోనూ చంద్రబాబు నాయుడు గారు లాంటి పార్టీలతో జతగట్టేటటువంటి ప్రసక్తే లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోరాటం చేస్తూ ఉంటుంది. ఒంటరి పోరాటం. మన గౌరవ ముఖ్యమంత్రి సింహం సింగిల్ గానే వస్తుంది అన్నటువంటి విషయం. ఒక్కడే రాజు, అడవికి ఒక్కడే రాజు. కాబట్టి అందరూ కూడా ప్రతి సామాజిక వర్గం, ప్రతి కులం, ప్రతి సామాజిక వర్గం, ప్రతి మతం, కులాలకి మతాలకి అతీతంగా మన పార్టీని బలపరిచి లోక్సభ అభ్యర్థిగా నన్ను, మన ఉదయగిరి శాసనసభ అభ్యర్థిగా మేకపాటి రాజగోపాలన్నని గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ ఎల్లవేళలా ఎల్లవేళలా మీతో ఉంటామనని, మీ సమస్యలే మా సమస్యలుగా భావించి మీ సమస్యలకు పరిష్కారం మేము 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 ఆలోచించి చేస్తామనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.